నమస్కారం. తమసోమ జ్యోతిర్గమయ కార్యక్రమానికి స్వాగతం. బల్లిని చూడగానే మనకు భయమేస్తుంది. అది మీద పడితే ఇంకేమైనా ఉందా? భయంతో వణికిపోతాం. అసలు ఎందుకోగాని మనందరికీ బల్లిని చూడగానే బెంబేలొచ్చేస్తుంది. బల్లికి సంబంధించిన సెంటిమెంట్లు మనలో చాలా మందికి ఉన్నాయి. దీనికి ప్రత్యేకంగా ఓ శాస్త్రం కూడా ఉంది. ఆ శాస్త్రం ఏం చెబుతుందో చూద్దాం. బల్లి మన శరీరంపై ఎక్కడ పడినప్పటికీ వెంటనే తలస్నానం చేసేయాలట. ఆ తర్వాత దేవుడి దగ్గర దీపం పెట్టి నైవేద్యంతో ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. బల్లి లేదా తొండ తల మీద నుంచి కిందికి దిగితే మంచిది కాదు. కింద నుండి పైకి పాకి వెంటనే దిగితే మంచిది. శరీరంపై కొన్ని ప్రత్యేక స్థానాల్లో బల్లి పడ్డం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మన జ్యోతిష పండితులు చెప్పారు. బల్లి మన తల మీద పడితే కలహం అంటే మనకు ఎవరితోనో ఒకరితో త్వరలోనే కలహం సంభవిస్తుంది అన్నమాట. బ్రహ్మరంధ్రం అంటే శిరస్సు మధ్య భాగం మీద పడితే భయం కలిగించే పరిస్థితులు ఏర్పడతాయి. జుట్టు మీద పడితే కష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. వెనక జుట్టు మీద గాని జడ మీద గాని పడితే మృత్యుభయం ఏర్పడుతుంది. అదేవిధంగా ముఖం పైన పడితే మీ ఇంటికి బంధువులొచ్చే అవకాశం ఉంటుంది. కనుబొమ్మల మీద పడితే కలహానికి దారితీయొచ్చు. కుడి కన్ను మీద బల్లి పడితే ఏదైనా విషయంలో ఓటమి కలుగుతుంది. ఎడమ కన్ను మీద బల్లి పడితే అవమానం జరిగే అవకాశం ఉంటుంది. కుడి చెవి మీద దుర్వార్త వినడం, ఎడమ చెవి మీద వర్తక లాభం, ముక్కు మీద ఆరోగ్య సమస్యలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మగాడి మీసం మీద పడిందనుకోండి, అతనికి అధికార లాభం దగ్గరలో ఉంటుంది. పై పెదవి పైన బల్లి పడిందనుకోండి, అనుకోని ఖర్చు వస్తుంది. కింది పెదవి పైన పడితే లాభం, గడ్డం మీద పడితే జైలు జీవితం కలుగుతుంది. కంఠంపై బల్లి పడితే శత్రువులకు మూడినట్లే. మెడపైన పడితే భయం, రొమ్ము మీద పడితే విజయం, కుడి భుజంపై పడితే ఆరోగ్యం, ఎడమ భుజంపై పడితే స్త్రీభోగం కలుగుతాయి. ఇక పడుకొని ఉన్నప్పుడు గుండెలపై కూడా బల్లి పడే ప్రమాదం ఉంది. గుండెలపైన పడితే భయానక పరిస్థితి ఏర్పడుతుంది. కడుపుపై పడితే సంతాన లాభం, మోచేతిపై పడితే నష్టం, అరచేతిపై పడితే ధనలాభం లాంటివి కలిగినట్లే. వెన్ను మీద పడితే భయం కలుగొచ్చు. పిరుదుల మీద పడక లాభం, తొడభాగంపై పడితే విషపు జంతువుల వల్ల ప్రాణభయం ఉంటుంది. మోకాలిపై పడితే వాహన లాభం, పాదాల మీద పడితే ప్రయాణం, వేళ్లపైన రోగం కలగడానికి అవకాశం ఉంటుంది. అరికాలిపైన బల్లి పడితే ఉన్నత పదవులు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. విన్నారు కదా, బల్లి పడితే చెడే కాదు, మంచి కూడా జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో ఎవరికైనా అనుమానాలుంటే ఈ సూచనలు మళ్ళీ మరోసారి వినండి. ఇదండి బల్లిపాటుకు సంబంధించిన విశేషాలు. మరో అంశంతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు సెలవు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.